రాజ్ ఉద్దేశపూర్వకంగా ఇంటిని ముక్కలు చేస్తున్నావా అంటూ తాతయ్య తిట్టడంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. గార్డెన్లోకి కళ్యాణ్ని పిలిచి సారీ చెప్తాడు రాజ్. అప్పు కల జరగడానికి కారణం నేనే అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇంతలో డాక్టర్ ఫోన్ చేస్తుంది. హలో డాక్టర్, చెప్పండి అంటాడు రాజ్. ఇంకా ఏం చెప్పాలండి, ఎన్నిసార్లు చెప్పాను నేను, అసలు ఏం చేస్తున్నారండి మీరు? నేను అంత క్లారిటీగా చెప్పినా కూడా మీరెందుకు కావ్య గారికి నిజం చెప్పడం లేదు అని చిరాకు పడుతుంది డాక్టర్. నాకు చెప్పాలనే ఉంది డాక్టర్, కానీ చెప్పాక కళావతి ఎక్కడ ఒప్పుకోదో అని భయంగా కూడా ఉంది అని అంటాడు రాజ్. మీరిలా భయపడుతూ ఉంటే చివరికి ఏది జరగకూడదో అదే జరుగుతుంది, అది చెప్పడానికి ఫోన్ చేశాను అని అంటుంది డాక్టర్. ఏంటి డాక్టర్ మీరనేది అంటాడు రాజ్. కావ్య గారికి 5th month రావడానికి ఇంకా ఎంతో టైం లేదు, అందుకే వీలైనంత ఫాస్ట్ గా కావ్య గారికి ఈ విషయం చెప్పి ఒప్పిస్తారు, ఏం చేస్తారు మీ ఇష్టం, ఒక డాక్టర్ గా నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నిర్ణయం మీదే అని డాక్టర్ ఫోన్ కాల్ కట్ చేస్తుంది. అన్నయ్య, డాక్టర్ గారు ఏం చెప్పారో విన్నావు కదా, వెంటనే వదినకి నిజం చెప్పేయ్ అన్నయ్య అని అంటాడు కళ్యాణ్. లేదురా, నిజం చెప్పి తన్ని దూరం చేసుకోవడం కన్నా ఈ అబద్ధాన్ని ఇలాగే కంటిన్యూ చేస్తూ ఎలాగైనా తన్ని కాపాడుకుంటాను అని అంటాడు రాజ్. మరోవైపు రూంలో పడుకున్న అప్పు రాజ్ కావ్య గొడవ పడిన విషయం గుర్తుకొచ్చి ఉలిక్కిపడి లేస్తుంది. వెంటనే కావ్యతో మాట్లాడాలని బయటికి వెళ్లబోతూ ఉంటే ధాన్యలక్ష్మి ఎదురొస్తుంది. లేచావా, నీకోసమే జ్యూస్ తీసుకొచ్చాను, తాగు అని అంటుంది. నాకు వద్దత్తయ్యా అంటుంది అప్పు. ఏంటొద్దు, నువ్వేమైనా ఇంకా చిన్నపిల్లని అనుకుంటున్నావా? ఇలా వద్దు వద్దు అంటూనే పరిస్థితి ఇక్కడి దాకా తీసుకొచ్చావు, ఇంత జరిగా కూడా మళ్ళీ అదే మాట అంటావేంటి అని కోప్పడుతుంది ధాన్యం. అది కాదత్తయ్యా, తాగాలనిపించడం లేదు అనంటుంది అప్పు. నువ్వు తాగాల్సిందే, ఇందాక డాక్టర్ నువ్వు నీరసంగా ఉన్నావని చెప్పి వెళ్లారు, ఇక నుంచి నీ మాట మేం వినం, నువ్వే మా మాట వినాలి, తాగు అని గట్టిగా చెప్పగానే అప్పు జ్యూస్ తాగి టాబ్లెట్ వేసుకుని పడుకుంటుంది. ధాన్యలక్ష్మి బయటికి రాగానే రుద్రాణి మళ్లీ వెళ్లి రెచ్చగొడుతుంది. చుట్టూ ఉన్న గొడవలు ఆ పుట్టబోయే బిడ్డ మీద ఎంత ప్రభావం చూపుతాయో ఆలోచించావా ధాన్యం? ఇందాక డాక్టర్ కూడా చెప్పారు కదా, ప్రెగ్నెంట్ తో ఉన్నవాళ్లు ఎంత హ్యాపీగా ఉంటే పుట్టబోయే బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతాడని. మరి నువ్వేం చెయ్యవా? వాళ్ళనేమి అడగవా? ఇలాగే నువ్వు సైలెంట్ గా ఉంటే ఇక నువ్వు నీ మనవడి గురించి మర్చిపోవాల్సిందే. నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం అని రుద్రాణి రెచ్చగొట్టి వెళ్ళిపోతుంది. వెంటనే ధాన్యం తారాజువ్వలా కోపంగా కిందికొస్తుంది. మరోవైపు కావ్య రూంలో బాధపడుతూ ఉంటే అపర్ణాదేవి, ఇంద్రాదేవి వెళ్లి ఓదారుస్తారు. అయితే తాను అప్పుకి నిజం చెప్తానని కావ్య బయటికొస్తుంది. అప్పుడే కిందకొచ్చిన ధాన్యలక్ష్మి కావ్యను తిట్టడం మొదలు పెడుతుంది. దాంతో రాజు వచ్చి ధాన్యలక్ష్మిని తిడతాడు. ధాన్యలక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని బెదిరిస్తుంది. వెళ్తే వెళ్ళండి అంటాడు రాజ్. దాంతో సీతారామయ్య రాజును కొడతాడు. కావాలని కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నావా అంటూ నిలదీస్తాడు. అయితే అబార్షన్ విషయంలో తన నిర్ణయం మారదని చెప్పి రాజు వెళ్లిపోతాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.